Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ మనసులోని కోరిక తీరలేదు, నువ్వు అనుకున్నది జరగలేదు అని చెప్పి నా దగ్గర కోరుతున్నావు కదా. అతి త్వరలో నీ యొక్క ఆశ, నీవు కోరుకున్నది జరిగేటట్టు నేను కల్పిస్తాను. మంచి మంచి అవకాశాలు కల్పించి నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిపిస్తాను తల్లి. అయితే బాబా, ఇన్ని రోజులు ఎందుకు జరగలేదు? నేను నిన్నే కదా అప్పటి నుంచి కూడా ప్రార్థిస్తున్నాను, కానీ ఇప్పుడు మాత్రమే ఎందుకు జరగనిస్తున్నావు? ఇంత శోధన నాకు ఎందుకు ఇస్తున్నావని నువ్వు అడుగుతున్నావు. బిడ్డా, చెప్తాను విను. నీకున్న కర్మదోషాలు కానీ కర్మఫలాలు అన్నీ తొలగినప్పుడు తప్పకుండా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా పైకం రూపంలో దక్షిణ కోరుతానని అనుకోవద్దు. నీలోని మంచి చెడులను, లక్షణాలను కూడా నేను ఒక్కొక్కసారి దక్షిణగా కోరుతూ ఉంటాను. నీలోని లక్షణాలను నాకు దక్షిణంగా సమర్పించడం, ఆశలు లేని జీవితం, నిర్భయత్వం, నిత్య కృషితో జీవించటం, అందరిపై ప్రేమతో ఉండటం, జ్ఞానం పొందటం, ఏకాగ్రత, కర్తవ్యం, ఇలా సదా ప్రసన్నంగా ఉండటం, ధైర్యం, సర్వభూత దయ, ఉత్తమ బుద్ధి, సంతృష్టి, ఇలాంటివన్నీ కూడా లక్షణాలు పెంచు పెంచటానికే నేను అడుగుతూ ఉంటాను. ఇలా నేను దక్షిణ నీ దగ్గర అడిగి తీసుకోవటం వల్ల నీకున్న చెడులంతా తొలగిపోతుంది. అప్పుడు నువ్వు అనుకున్నది అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది కదా. కాబట్టి నేను దక్షిణ రూపంలో సమర్పించు అని కోరుతున్నాను. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకొని నేను అడిగినప్పుడు దక్షిణ సమర్పించు తల్లి. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో కూడా కలత చెందవద్దు. ఎవరో మోసం చేశారని అతిగా బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు తాత్కాలికంగా ఇచ్చింది. రేపు ఆ విషయం ఉండదు. కాబట్టి కష్టం వచ్చినప్పుడు కృంగిపోవటం, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోవటం చేయకు. ఎప్పుడు కూడా అన్ని సందర్భాలలో సమానంగా ఉండటం అలవాటు చేసుకో. అప్పుడు కష్టం వచ్చినప్పుడు కూడా బాధపడాల్సిన అవసరం ఉండదు కదా. ధనం, శరీరం అశాశ్వతలు అశాశ్వతం అని గుర్తుంచుకో. సుఖాపేక్ష విడిచి నీ ధర్మం ఏంటో తెలుసుకుని ఆ ధర్మం పైన నిలువు. అలాగే నోరు లేని జీవులకో ఆకలి అని అడగలేవు కదా. అందుకే నోరున్న మనుషులకు ఆ జీవుల్లో కూడా పరమాత్ముడు ఉన్నాడని ఒక చక్కటి ఉదాహరణ నేను చెప్పాను. కాబట్టి నోరు లేని జీవులకు ఆహారం పెట్టి ఆకలి తీర్చు. భగవంతుడు నిన్ను సదా కాపాడుతూ ఉంటాడు.
ఈ సాయిని నువ్వు ప్రార్థనలు వినడం లేదని అనుకోవద్దు. నేను ప్రతిరోజు నీ ప్రార్థనలు వింటూనే ఉన్నాను. నేను నీ ప్రార్థనలన్నింటినీ మంజూరు చేస్తాను. కానీ నువ్వు చేయవలసింది ఒకటే, శ్రద్ధ సబూరితో ఉండటం. నన్ను ఎవరు భక్తిగా నమ్ముతారో వాళ్ళకి నేను ఎప్పుడూ తోడుంటానని చెప్పే మాట అక్షరాల నిజం. ఒకసారి మేఘ శ్యామ మేఘ శ్యామ్కి తాను పూజ చేస్తున్న శివుని రూపంలో దర్శనమిచ్చాడు బాబా. అప్పుడు అతనికి నమ్మకం కలిగింది, తాను పూజ చేసేది దేవుని ప్రతిరూపానికి అని. సాయి సచ్చరిత్ర ప్రకారం బాబా రెండుసార్లు కంటతడి పెట్టడం జరిగింది. అది ఒకటి శ్యామ మరణం సమయంలో, అలాగే బాబా పదిలంగా దాచుకున్న ఆ ఇటుక విరిగినప్పుడు. ఈ రెండు సందర్భాలలో బాబాగారు కంటపడితే కంటతడి పెట్టినట్టు తెలుస్తుంది మనకు. అహంకారాన్ని వదిలించుకోవాలని నిర్ణయించుకొని చాలా అరుదు. అలాంటి అభిమానం లేని వారు మాత్రమే శరీరం మీద ఉన్న మమకారాన్ని జయించగలరు. కాబట్టి అహంకారం అనేది ఎప్పుడూ ఎవరికీ ఉండకూడదు. saibaba అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్లేనండి. మొదటిగా శ్యామ కర్ణహాల్ స్థానంలో షిరిడీ గ్రామ పాఠశాల ఉండేది. అక్కడ శ్యామ ఉపాధ్యాయునిగా పనిచేసేవారు. ఆ తర్వాత కాలంలో శ్యామ కర్ణకు ఒక షేడును నిర్మించారు. ఆ తర్వాత కాలంలో అక్కడ శ్యామ కర్ణ హాల్ను నిర్మించారు. పారాయణ హాలుగా ఉపయోగించేవారు. ప్రస్తుతం దునిలో ఉపయోగిస్తున్న ముడి సరుకులను భద్రపరుచుకునే గదిగా ఇప్పుడు ఉపయోగిస్తున్నారు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో నానాసాహెబ్ చందోర్కర్ saibaba లీలల గురించి చెప్పిన తరువాత దబోల్కర్ షిరిడీ వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. మార్మాడ్లో మెయిల్కు ఎక్కేందుకు బాంద్రా నుండి దాదర్ వరకు స్థానిక రైల్లో ప్రయాణం ప్రారంభించాడు. మన్మాడ్ మెయిల్ దాదర్లో ఆగదన్న సంగతి తెలియని తెలి అతనికి తెలియదు. saibaba ఒక మహమ్మదీయ సహా ప్రయాణికుడిగా వచ్చి దలోత్కర్తో మాటలు కలిపి ప్రయాణ వివరాలు తెలుసుకొని దాదర్ వద్ద రైలు దిగవద్దని, బోరిబందర్ స్టేషన్లో రైలు దిగి అక్కడ మన్మాడ్ మెయిల్ ఎక్కవలసినదిగా సలహా ఇచ్చారు. దబోల్కర్ ఆ సలహాను పాటించి సులువుగా షిరిడీ చేరుకొని బాబా దర్శనం చేసుకున్నారు. saibaba ని నమ్ముకొని ఆయనను దర్శించటానికి వచ్చిన నానాసాహెబ్ చందోర్కర్కి అలా బాబాగారే స్వయంగా తన లీలతో సహాయం చేశారని తెలపబడుతూ ఉందండి.
అలాగే ముంబై నగరంలోని దానే ప్రాంతానికి చెందిన ఒక బాలుడు చాలా సంవత్సరాల క్రితం తప్పిపోయాడు. అతనికి తండ్రి ఆ బాలునికి కనుక్కొ కనుక్కోవటానికి అనేక ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఎలాంటి ఫలితము కూడా లేకుండా పోయింది. చివరికి ఆ తండ్రి షిరిడి సాయిబాబా వారి గురించి తెలుసుకొని షిరిడి వెళ్ళి సాయిబాబా వారిని కలిసి తమ పరిస్థితిని వివరంగా చెప్పాడు. ఎంతో దయార్థ హృదయం కలిగిన మన బాబాగారు అతని కొడుకు చాలా త్వరగా తిరిగి తీసుకువస్తారని చెప్పి ఓదార్పునిస్తాడు. షిరిడీలో రెండు రోజులు గడిపిన తర్వాత సాయిబాబా వారి అనుమతి తీసుకుని ఇంటికి తిరుగు ప్రయాణం అవుతాడు. అతను మన్మాడు నుండి బొంబాయి వెళ్ళు రైలు ఎక్కి థానే చేరుకున్నాడు. అదే సమయంలో పక్కన ఒక రైలు వచ్చి ఆగింది. తన కొడుకు ఆ రైలు నుండి దిగటం ఆ తండ్రి చూశాడు. తండ్రి కొడుకులు ఇరువురు కూడా చాలా కాలం తర్వాత కలుసుకున్నారు. ఆ విధంగా షిరిడి సాయిబాబా వారు చెప్పిన మాట నిజం చేసి తండ్రి కొడుకుల్ని కలిపారు మన బాబాగారు. బాబాని నమ్ముకొని ఆయన మీద భారం మోపిన ఏ ఒక్కరికి అన్యాయం జరగదు అని ఈ యొక్క లీలల ద్వారా మనకు నిదర్శనమైందండి. ఎవరైతే సాయి లీలలు వింటారో, సాయి లీలలు తెలుసుకుంటారో, సాయి లీలల గురించి నమ్ముతారో, సాయిని సదా స్మరిస్తుంటారో వారికి ఎలాంటి ఆపద రాదు అని సాయి భక్తులైన ప్రతి ఒక్కరికి తెలిసిన సంగతే. కానీ ఒక్కొక్కసారి మన కష్టాలు, మనకున్న బాధలు ఆ యొక్క విషయం గురించి మనల్ని మైమరిపింపచేసేసి మనం మన కోరికలు తీరలేదు, మనం అనుకున్నది జరగలేదు అని మళ్ళీ మన బాబాగారిని అడుగుతూ ఉంటాం. బాబా అదే చెప్పేది, మీ పరిస్థితి, మీ ప్రస్తుత పరిస్థితి చూసి ఎప్పుడూ భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండేలాగే అలాగే ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా సరే నువ్వు అనుకున్నదే జరుగుతుంది. ఎందుకంటే మంచి మాత్రమే గెలుస్తుంది కాబట్టి, నిజం మాత్రమే నిలబడుతుంది కాబట్టి. నువ్వు ఎంచుకున్నది నిజం, అలాగే మంచి అయితే తప్పకుండా గెలుస్తుంది. నా దగ్గర పెట్టే ప్రార్థనలు తప్పకుండా నెరవేరుతాయని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారండి. కాబట్టి సాయిని నమ్ముకున్న వారు చెడిపోయినట్లు చరిత్రలోనే లేదు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.